చంటి పిల్లల నుంచి పండు ముసలి వరకు ప్రతిరోజు ఇష్టంగా తినే కూర ఏదైనా ఉంది అంటే అది పప్పేనండి. కొంతమంది పప్పుని ఎమోషన్, ఒక రకమైన ఎమోషన్, పప్పు అన్నది వాళ్ళ రెగ్యులర్ డైట్లో ఉండాలి. మనం కూడా చంటి పిల్లలకి మొదట పప్పుతోటే భోజనం పెడతాము. అలా వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసి దానికి ఉల్లిపాయ పకోడీ, లేకపోతే ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ ఇలా సైడ్ డిష్గా పెట్టుకొని ఒక్కో ముద్ద కలుపుతూ తింటూ ఉంటే ఆ టేస్ట్ ఏమన్నా ఉంటుందా? సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా పప్పు ఎలా చేయాలో మన ఛానల్లో చూసేద్దాం. So welcome to Sharanya vlogs. Please like, share, subscribe to my channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అన్నది నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి. అండ్ ప్లీజ్ మన ఫ్యామిలీ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదండి. సో ప్లీజ్ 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 ఒక్క సబ్స్క్రైబ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్తో మన ఛానల్ని గ్రోత్ పెరగనివ్వండి. అండ్ ఇప్పుడు పప్పు అన్నాను కదండి. సో ఫస్ట్ వచ్చేసి మనం పప్పుని నానబెట్టేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే అయిపోతుంది. నేను శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. అండ్ అదే పప్పులో మనకి ఏవేవైతే కావాలో, జస్ట్ నేను టమాటా పప్పు చేస్తున్నాను. సో ఉల్లిపాయలు, టమాటోస్ అండ్ పచ్చిమిర్చి, అండ్ ఇందులోనే లైట్గా పసుపు అండ్ నూనె వేసి మూత పెట్టేసి కుక్కర్ని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం స్టవ్ మీద పెట్టాలి. పప్పు ఉడికే లోపల మనం తాలింపుకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుందాం. తాలింపు కోసం వచ్చేసి దంచి వెల్ పెట్టిన వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. ఇప్పుడు మనం పప్పుని ఉడకబెట్టి తీసి గిన్నెలో పెట్టేసాము. సో అదే కుక్కర్లో నేను ఆయిల్ పోసాను. పప్పుకి మనకి తాలింపుకి ఎంతైతే ఆయిల్ అవసరం ఉంటుందో అంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, సో ఇది కొంచెం ఫ్రై అవ్వంగానే ఇందులో నేను పచ్చిమిర్చి వేసేసానండి. మనం కట్ చేసుకున్నది ఒకటి ఏంటి అంటే అండి, మనము పప్పు ఉడకబెట్టేటప్పుడు మనం కర్రీకి ఎంతైతే పచ్చిమిర్చి కారం అవసరం ఉందో అంత పచ్చిమిర్చి వేసాం. సో ఇప్పుడు పచ్చిమిర్చి వేసేటప్పుడు కేవలం తాలింపుకు మాత్రమే నేను పచ్చిమిర్చి వేసాను. సో అది కూడా మీరు కారం చెక్ చేసుకోండి. అండ్ ఆయిల్లో పుదీనా అన్నది వేగితే పప్పు కూడా మంచి ఫ్లేవర్లో వస్తుంది. ఎప్పుడే కానీ మీకు నా వంటల ముందు కాడి నుంచి మీరు గమనించేస్తే మీకు తెలుస్తుందండి, ప్రతి తాలింపులో నేను పుదీనా కూడా వేస్తాను. సో ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా వేగాలి. అండ్ ఇవి వేగడం కోసం అని చెప్పేసి మనం సాల్ట్, మనం పప్పులో సాల్ట్ అన్నది వేయలేదు. సో ఇందులో ఏంటి అంటే డైరెక్ట్గా కర్రీకి ఎంతైతే సాల్ట్ అవసరం ఉంటుందో అంత సాల్ట్ వేసేసి చక్కగా దూరగా వేగనివ్వాలండి. అండ్ ఇవి చూడండి, తాలింపు కూడా మనకు చక్కగా ఫ్రై అయిపోతుంది. పప్పులో తాలింపు అన్నది ఫ్రై అవుతే సూపర్ టేస్ట్ వస్తుందండి. అండ్ ఇందులోనే లైట్గా పసుపు. అండ్ మీరు గమనించవచ్చు, చాలా వరకు మనకి పప్పులో కానీ ఆకుకూరల్లో కానీ దంచిన వెల్లుల్లి రెబ్బలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా.
దంచిన వెల్లుల్లి రెబ్బలు. సో ఇక్కడ నేను వచ్చేసి హింగువ వేసానండి. మనకి పప్పు చారులో కానీ సాంబార్లో కానీ పప్పులో కానీ హింగువ వేసాము అంటే ఆ టేస్ట్ అనేది ఇంకొంచెం ఫ్లేవర్ అన్నది యాడ్ అవుతుంది. సో తాలింపు చ చక్కగా వేగిపోయింది. అండ్ నేను ఉడకబెట్టాను పప్పు కదండి, ముద్దపప్పు చేశాను. సో పప్పు చక్కగా ఉడికిపోయింది. అండ్ ఆ పప్పుని మనం కుక్కర్లో వేసేసి మనం కర్రీకి లైక్ పప్పు మనకి ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో అంతవరకు మీరు వాటర్ వేసేసేయండి. ఇక్కడ మీరు అనొచ్చు ఇంత గట్టిగా ఎందుకు పప్పు అని. మనము పప్పులో వాటర్ ఎక్కువ పోసామనుకోండి, ఫస్ట్ థింగ్ కుక్కర్ అన్నది విజిల్ విజిల్ వచ్చేటప్పుడు ఆ వాటర్ అన్నది బయటికి వెళ్ళిపోతుంది. అండ్ సెకండ్ ఇంకొకటి ఏంటి అంటే మనం పప్పు కుక్కర్లో మెదగబెడతాం, కానీ ఎంతైనా సరే మనం చేతితోటి రుబ్బాలి. మనకు అందులో వాటర్ కన్సిస్టెన్సీ ఉంది అనుకోండి, పప్పుని రుబ్బేటప్పుడు అది మనకి త్వరగా రుబ్బదు. అలా అని మనం వాటర్ తగ్గించామనుకోండి అప్పుడు పప్పు గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ గట్టి పప్పుని మనం పప్పు దువ్వతో రెండుసార్లు దువ్వంగానే మనకు ఆ పప్పు అన్నది మెత్తగా అయిపోతుంది. సో మనం ప్రెషర్ ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదు. సో నాకు పప్పు ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో నేను ఆ వరకు వాటర్ పోసుకున్నాను. అండ్ ఇందులో మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా అండ్ మార్కెట్ నుంచి తెచ్చిన సాంబార్ పౌడర్ కొంచెం వేసాను. అంతేనండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా ఆరోగ్యకరమైన పప్పు రెడీ అయిపోయింది. సో వెళ్తూ వెళ్తూ మన ఛానల్కి ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేసేయండి.